ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మాయాజీతులుగా అయ్యేందుకు పొరపాట్లు చేయడం వదిలేయండి. దుఃఖం ఇవ్వడం, దుఃఖం తీసుకోవడం ఇది చాలా పెద్ద తప్పు. పిల్లలైన మీరు అలా చెయ్యరాదు. ప్రశ్న: పిల్లలైన మనందరి పట్ల తండ్రికి గల ఒక ఆశ ఏది? జవాబు: తండ్రి ఆశ నా పిల్లలంతా నా సమానంగా సదా పవిత్రంగా అయిపోవాలి. తండ్రి సదా పవిత్రంగా ఉంటారు. వారు అపవిత్రంగా ఉన్న పిల్లలను పవిత్రంగా చేసేందుకు వచ్చారు. మాయా నల్లగా అంటే అపవిత్రంగా చేస్తుంది. తండ్రి తెల్లగా చేస్తారు. లక్ష్మీనారాయణులు తెల్లగా ఉంటారు. అందుకే నల్లగా ఉన్న పతిత మనుష్యులు వారిని మహిమ చేస్తారు. స్వయాన్ని నీచులుగా భావిస్తారు. మధురమైన పిల్లలు, ఇప్పుడు తెల్లగా సతోప్రధానంగా అయ్యే పురుషార్థము చెయ్యండి అని తండ్రి శ్రీమతము ఇప్పుడు లభిస్తుంది. ఓం శాంతి. తండ్రి ఏం చేస్తున్నారు? పిల్లలు ఏం చేస్తున్నారు? తమో ప్రధానమైపోయిన మన ఆత్మలను సతోప్రధానంగా చేసుకోవాలని పిల్లలకు తెలుసు. అది తండ్రికి కూడా తెలుసు. అలాంటి ఆత్మలను స్వర్ణయుగ ఆత్మలని అంటారు. తండ్రి ఆత్మలను చూస్తారు. ఆత్మనైన నేను నల్లగా అయ్యానని ఆత్మకే ఆలోచన కలుగుతుంది. ఆత్మ కారణంగా శరీరం కూడా నల్లగా అయిపోయింది. లక్ష్మీనారాయణుల మందిరాలకు వెళ్తారు. ఇంతకు ముందు జ్ఞానము కొంచెము కూడా ఉండేది కాదు. లక్ష్మీనారాయణులను చూసి వీరు సర్వగుణ సంపన్నులు, పవిత్రులు, మేము నల్లని భూతాలుగా ఉన్నామని భావించేవారు. కానీ అప్పుడు జ్ఞానము లేదు. ఇప్పుడు లక్ష్మీనారాయణుల మందిరానికి వెళ్తే ఇంతకు ముందు మేము ఈ విధంగా సర్వగుణ సంపన్నులుగా ఉండేవారము, ఇప్పుడు నల్లగా పతితంగా అయిపోయామని భావిస్తారు. వారు ముందుకు వెళ్ళి మేము నల్లగా వికారులుగా పాపులుగా ఉన్నామని అంటారు. వివాహం చేసుకునే ముందు వధూవరులను లక్ష్మీనారాయణుల మందిరానికి తీసుకువెళ్తారు. మొదట ఇరువురు నిర్వికారిగా ఉంటారు, తర్వాత వికారులుగా అవుతారు. కావున నిర్వికారులుగా ఉన్న దేవతలు ముందుకు వెళ్ళి స్వయాన్ని వికారులుగా పతితులుగా చెప్పుకుంటారు.
వివాహానికి ముందుగా ఉన్న దేవతల ముందుకు వెళ్ళి స్వయాన్ని వికారులుగా పతితులుగా చెప్పుకుంటారు. వివాహానికి ముందు అలా చెప్పరు. వికారాలకు వశమైనందున మందిరానికి వెళ్ళి వారిని మహిమ చేస్తారు. ఈ రోజులలో అయితే లక్ష్మీనారాయణుల మందిరంలో, శివుని మందిరంలో కూడా వివాహాలు జరుగుతున్నాయి. పతితులుగా అయ్యేందుకు కంకణం కట్టుకుంటారు. కానీ ఇప్పుడు మీరు పవిత్రంగా అయ్యేందుకు కంకణం కట్టుకుంటారు. అందుకే తెల్లగా తయారు చేసే శివబాబాను స్మృతి చేస్తారు. ఈ రథములో భృకుటి మధ్య శివబాబా ఉన్నారని మీకు తెలుసు. వారు సదా పవిత్రులు. పిల్లలు కూడా పవిత్రంగా అవ్వాలని, తెల్లగా అవ్వాలని, నన్ను ఒక్కరినే స్మృతి చేసి పవిత్రంగా అవ్వాలని వారి ఆశ. ఆత్మ తన తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి కూడా పిల్లలను చూసి చూసి హర్షితమవుతారు. పిల్లలైన మీరు కూడా తండ్రిని చూస్తూ చూస్తూ పవిత్రమైపోవాలని భావిస్తారు. అలా అయినందున మళ్ళీ మనం ఇటువంటి లక్ష్మీనారాయణులుగా అవుతాము. ఈ లక్ష్యమును పిల్లలు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. అంతేకాని బాబా వద్దకు వచ్చేశాము అంతే చాలు అని అనుకోరాదు. మళ్ళీ అక్కడకు వెళ్తూనే మీ వ్యాపారాలు మొదలైన వాటిలో పూర్తిగా మునిగిపోవడం కాదు. అందువలన ఇక్కడ సన్ముఖంలో తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. భ్రుకుటి మధ్యలో ఆత్మ ఉంటుంది. మృత్యువు లేని అకాల ఆత్మకు ఇది సింహాసనం. నా పిల్లలైన ఆత్మలు ఈ సింహాసనంపై కూర్చొని ఉన్నారు. స్వయం ఆత్మనే తమో ప్రధానమైనందున సింహాసనం కూడా తమో ప్రధానంగా ఉంది. ఇవి మంచి రీతిగా అర్థం చేసుకునే విషయాలు. ఇటువంటి లక్ష్మీనారాయణులుగా అవ్వడం పిన్నమ్మ ఇల్లు కాదు, అంటే అంత సులభం కాదు. ఇప్పుడు మనము వీరి వలె తయారవుతున్నామని మీరు భావిస్తారు. ఆత్మ పవిత్రంగా అయ్యే వెళ్తుంది. ఆ తర్వాత మీరు దేవీ దేవతలని పిలువబడతారు. మనము ఇటువంటి స్వర్గానికి అధికారులుగా అవుతాము. కానీ మాయ మరిపింపచేస్తుంది. చాలామంది ఇక్కడ విని బయటకు వెళ్తూనే మర్చిపోతారు. అందువలన బాబా బాగా పక్కా చేయిస్తున్నారు. ఈ దేవతలలో ఏ ఏ గుణాలున్నాయో శ్రీమతమును అనుసరించి మేము ధారణ చేస్తున్నామా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి.
చిత్రాలు కూడా మీ ఎదురుగానే ఉన్నాయి. మనం ఇలా అవ్వాలని మీకు తెలుసు. ఆ తండ్రే అలా తయారు చేస్తారు. ఇతరులెవ్వరూ మనుష్యుల నుండి దేవతలుగా చెయ్యలేరు. అలా చేయువారు తండ్రి ఒక్కరే. మనుష్యుల నుండి దేవతలుగా అనే గాయనం కూడా ఉంది. మీకు కూడా నంబర్ వారుగా తెలుసు. ఈ విషయాలు భక్తులకు తెలియదు. ఎంతవరకు భగవంతుని శ్రీమతమును తీసుకోరో అంతవరకు ఏమీ అర్థం చేసుకోలేరు. పిల్లలైన మీరిప్పుడు శ్రీమతమును తీసుకుంటున్నారు. మనము శివబాబా మతమును అనుసరిస్తూ బాబాను స్మృతి చేస్తూ చేస్తూ ఇలా అవుతాము. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. ఏ ఇతర ఉపాయమూ లేదని బుద్ధిలో బాగా ఉంచుకోండి. లక్ష్మీనారాయణులైతే తెల్లగా ఉన్నారు కదా, అయితే మందిరంలో నల్లగా చేసి ఉంచారు. రఘునాథ మందిరంలో రాముణ్ణి కూడా నల్లగా చేశారు. ఎందుకు? కారణం ఎవరికీ తెలియదు. విషయం చాలా చిన్నది. రాముడు త్రేతాయుగమువాడు. కొంచెం తేడా ఉంటుంది. రెండు కలలు తగ్గిపోయాయి కదా. బాబా అర్థం చేయిస్తున్నారు. ప్రారంభంలో ఇతడు సతో ప్రధానంగా సుందరంగా ఉండేవాడు. ప్రజలు కూడా సతో ప్రధానంగా అవుతారు. కానీ శిక్షలు అనుభవించి ప్రజలుగా అవుతారు. శిక్షలు ఎంత అధికంగా ఉంటాయో అంత పదవి కూడా తగ్గిపోతుంది. శ్రమ చేయకుంటే పాపాలు నశించవు, పదవి తగ్గిపోతుంది. తండ్రి స్పష్టం చేసి అర్థం చేయిస్తున్నారు. మీరు ఇక్కడ తెల్లగా అయ్యేందుకు కూర్చొని ఉన్నారు. కానీ మాయ చాలా పెద్ద శత్రువు. మాయనే మిమ్ములను నల్లగా తయారు చేసింది. ఇప్పుడు తెల్లగా తయారు చేసేవారు వచ్చారని గమనిస్తూనే మాయ ఎదురిస్తుంది. తండ్రి అంటున్నారు, డ్రామా అనుసారము అర్ధకల్పము మాయా పాత్ర చేయాలి. మాయ మాటి మాటికి ముఖమును త్రిప్పి మరోవైపుకు తీసుకువెళ్తుంది. బాబా నన్ను మాయ చాలా విసిగిస్తుందని పిల్లలు వ్రాస్తారు. ఇదే యుద్ధమని బాబా అంటున్నారు. మీరు తెలుపు నుండి నల్లగా, మళ్ళీ నలుపు నుండి తెల్లగా అవుతారు. ఇది ఒక ఆట. ఎవరైతే ఎనభై నాలుగు జన్మలు పూర్తిగా తీసుకుంటారో వారికే అర్థం చేయిస్తారు. వారి పాదాలు భారతదేశంలోనే వస్తాయి. అలాగని భారతదేశంలోని వారందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకునేవారని కూడా కాదు.
ఇప్పుడు పిల్లలైన మీ సమయం అత్యంత విలువైనది. పూర్తిగా పురుషార్థం చేసి ఇలా లక్ష్మీనారాయణులుగా తయారవ్వాలి. అందుకు కేవలం నన్ను స్మృతి చేసి దైవీ గుణాలను ధారణ చెయ్యండి అని తండ్రి చెప్తున్నారు. ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరాదు. పిల్లలు ఇప్పుడు ఇటువంటి పొరపాటు చేయవద్దని తండ్రి చెప్తున్నారు. బుద్ధి యోగం ఒక్క తండ్రితో జోడించండి. మేము మీకు సమర్పణ అవుతామని ప్రతిజ్ఞ చేశారు. జన్మ జన్మాంతరాలు ప్రతిజ్ఞ చేస్తూ వచ్చారు. బాబా, మీరు వస్తే మేము మీ మతముపైనే నడుచుకుంటాము, పావనంగా అయ్యి దేవతలుగా తయారవుతామని ప్రతిజ్ఞ చేస్తూ వచ్చారు. ఒకవేళ మీ యుగల్ మీకు సహయోగం ఇవ్వకపోతే మీ పురుషార్థము మీరు చెయ్యండి. యుగల్ సహయోగిగా అవ్వకపోతే జంట తయారవ్వదు. ఎవరు ఎంత స్మృతి చేసి ఉంటారో, దైవీ గుణాలు ధారణ చేసి ఉంటారో దానిని బట్టే జంట తయారవుతుంది. ఉదాహరణకి బ్రహ్మ సరస్వతులు మంచి పురుషార్థం చేశారు కనుక వారి జంట తయారవుతుంది. ఇతడు చాలా మంచి సేవ చేస్తాడు, స్మృతి కూడా చేస్తాడు. ఇది కూడా గుణమే కదా. గోవులలో కూడా మంచి మంచి పిల్లలు చాలామంది ఉన్నారు. మాయ ఆకర్షిస్తుందని, ఈ సంకెళ్ళు తెగిపోవడం లేదని కొందరు స్వయంగా అర్థం చేసుకుంటారు కూడా. మాయ పదే పదే నామరూపాలలో చిక్కుకునేలా చేస్తుంది. నామరూపాలలో చిక్కుకోకండి, నాలోనే చిక్కుకోండి అని బాబా అంటున్నారు. మీరు ఎలాగైతే నిరాకారులో అలా నేను కూడా నిరాకారుడనే. మిమ్ములను నా సమానంగా తయారు చేస్తాను. టీచరు తమ సమానంగా తయారు చేస్తాడు కదా. సర్జన్ సర్జన్లా తయారు చేస్తాడు. వీరు అనంతమైన తండ్రి. వీరి పేరు ఎంతో ప్రసిద్ధమైనది. ఓ పతిత పావన రండి అని కూడా పిలుస్తారు. ఆత్మయే శరీరము ద్వారా తండ్రిని మీరు వచ్చి మమ్మలను పవిత్రంగా చేయండని పిలుస్తుంది. మనలను పావనంగా ఎలా చేస్తున్నారో మీకు తెలుసు. ఉదాహరణకి వజ్రాలలో కొన్ని నల్ల మచ్చలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆత్మలైన మీలో మలినం మిశ్రమమై ఉంది. దానిని తొలగించి మళ్ళీ స్వచ్ఛమైన బంగారంగా తయారు చేస్తారు. ఆత్మ చాలా పవిత్రంగా తయారవ్వాలి. మీ లక్ష్యము, ఉద్దేశము స్పష్టంగా ఉంది. ఈ విధంగా ఇతర సత్సంగాలలో ఎప్పుడూ చెప్పరు. ఇలా అంటే లక్ష్మీనారాయణులుగా తయారవ్వడమే మీ ఉద్దేశమని తండ్రి అర్థం చేయిస్తారు. డ్రామానుసారము అర్ధకల్పము రావణుని సాంగత్యంలో వికారులుగా అయ్యామని కూడా తెలుసు. ఇప్పుడు ఈ విధంగా తయారవ్వాలి. మీ వద్ద బ్యాడ్జీ కూడా ఉంది. ఈ బ్యాడ్జీ ద్వారా అర్థం చేయించడం చాలా సులభం. ఇది త్రిమూర్తి బ్యాడ్జ్.
బ్రహ్మ ద్వారా స్థాపన అని అంటారు, కానీ బ్రహ్మ స్థాపన చెయ్యడు కదా. అతడు పతితము నుండి పావనంగా అవుతాడు. పతితులే మళ్ళీ పావనంగా అవుతారని మానవులకు తెలియదు. ఈ చదువు యొక్క లక్ష్యం చాలా ఉన్నతమైనదని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. మనలను చదివించేందుకే తండ్రి వచ్చారు. ఈ జ్ఞానము ఒక్క తండ్రిలో మాత్రమే ఉంది. వారు ఎవరి వద్ద చదవలేదు. డ్రామా ప్లాన్ అనుసారం వారిలో జ్ఞానముంది. వీరిలోకే జ్ఞానం ఎక్కడి నుండి వచ్చిందని అడగరాదు. వారు సదా జ్ఞానసాగరులు. వారే మిమ్ములను పతితుల నుండి పావనంగా చేస్తారు. మానవులైతే పావనంగా చేసేందుకు గంగానది మొదలైన నదులలో స్నానం చేస్తూనే ఉంటారు. సముద్రంలో కూడా స్నానం చేస్తారు. సాగరమును దేవతగా భావించి పూజలు కూడా చేస్తారు. నిజానికి ప్రవహించే నదులు ఉండనే ఉంటాయి, ఎప్పటికీ వినాశనమవ్వవు. కాకుంటే ఇంతకుముందు అవి పద్ధతిగా ప్రవహించేవి, అనగా వరదలు మొదలైనవి ఉండేవి కావు. వరద అనే పేరే తెలియదు. మానవులు ఎప్పుడూ అందులో మునిగిపోయేవారు కాదు. అక్కడైతే మనుష్యులు చాలా కొంతమందే ఉండేవారు. ఆ తర్వాత వృద్ధి చెందుతూ ఉంటారు. కలియుగ అంతానికి ఎంతమంది మనుషులైపోతారు? అక్కడ ఆయువు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా తక్కువ మంది మనుష్యులుంటారు. రెండు వేల ఐదు వందల సంవత్సరాలలో ఎంత వృద్ధి జరుగుతుంది? వృక్షము చాలా విస్తారమైపోతుంది. మొట్టమొదట భారతదేశంలో కేవలం మన రాజ్యమే ఉండేదని మీరంటారు. మీలో కూడా కొంతమందికి మనము మన రాజ్యమును స్థాపన చేస్తున్నామని గుర్తుంటుంది. మనము ఆత్మిక యోధులము, యోగబలము కలిగిన యోధులమని కూడా మర్చిపోతారు. మనము మాయతో యుద్ధం చేసేవారము. ఇప్పుడు ఈ రాజధాని స్థాపన అవుతోంది. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత విజయులుగా అవుతారు. ఈ విధంగా అంటే లక్ష్మీనారాయణులుగా తయారవ్వడమే మన లక్ష్యము. ఇతని ద్వారా అంటే బ్రహ్మ బాబా ద్వారా బాబా మనలను ఈ దేవతలుగా తయారు చేస్తున్నారు. అందుకు మళ్ళీ ఏం చేయాలి? తండ్రిని స్మృతి చేయాలి. ఇతడు దళారి. ఎప్పుడైతే సద్గురువు దళారి రూపంలో లభిస్తారో అన్న గాయనం కూడా ఉంది. బాబా ఇతని శరీరం తీసుకున్నారు కనుక బాబాకు మనకు మధ్య ఇతడు అంటే బ్రహ్మ దళారి అయ్యాడు కదా. మీ యోగమును శివబాబాతో జోడింపచేస్తాడు. అంతేకాని నిశ్చితార్థం మొదలైన పేర్లు వాడకండి. శివబాబా ఇతని ద్వారా ఆత్మలైన మనలను పావనంగా చేస్తున్నారు. ఓ పిల్లలు, నన్ను స్మృతి చేయండని అంటున్నారు. తండ్రి అయిన నన్ను స్మృతి చేయండని మీరు అనరు.
బాబా ఈ విధంగా చెప్తున్నారని మీరు ఇతరులకు తండ్రి జ్ఞానాన్ని వినిపిస్తారు. ఈ విషయాన్ని కూడా తండ్రి మంచి రీతిగా అర్థం చేయిస్తారు. పోను పోను చాలామందికి సాక్షాత్కారం అవుతుంది. అప్పుడు మనసు లోపల తింటూ ఉంటుంది. ఇప్పుడు చాలా తక్కువ సమయం ఉందని తండ్రి అంటున్నారు. ఈ కనులతో మీరు వినాశనం చూస్తారు. వినాశనం ఎలా జరుగుతుందో దాని రిహార్సల్ మీరు చూస్తారు. ఈ కనులతో కూడా చాలా చూస్తారు. చాలామందికి వైకుంఠం కూడా సాక్షాత్కారం అవుతుంది. ఇవన్నీ చాలా త్వర త్వరగా జరుగుతూ ఉంటాయి. ఈ జ్ఞాన మార్గంలో అన్నీ సత్యమైనవే. భక్తి మార్గంలో అన్నీ నకిలీవి. కేవలం సాక్షాత్కారం చేసుకుంటారు. కానీ అలా ఎవ్వరూ తయారవ్వలేదు. మీరు తయారవుతారు. సాక్షాత్కారం అయిన వారిని మళ్ళీ ఈ కనులతో చూస్తారు. వినాశనం చూడడం పిన్నమ్మ ఇల్లేమీ కాదు. ఎలా ఉంటుందో అడగవద్దు. ఒకరినొకరు ఎదురుగానే హత్య చేసుకుంటారు. రెండు చేతులతోనే కదా చప్పట్లు మోగేవి. పరస్పరం పోట్లాడుకోమని అన్నదమ్ములను వేరు చేసేస్తారు. ఇది కూడా డ్రామాలో తయారై ఉంది. ఈ రహస్యాన్ని వారు అర్థం చేసుకోరు. అన్నదమ్ములను విడదీసినందున పోట్లాడుకుంటూ ఉంటారు. దాని వలన ఫిరంగులు, తుపాకులు అమ్ముడవుతూ ఉంటాయి. అది వారికి సంపాదన కదా. కానీ చివరిలో వీటితో పని జరగదు. ఇంట్లో కూర్చునే బాంబులు వేస్తారు. అందరూ సమాప్తమైపోతారు. అందులో మనుషుల అవసరం కానీ ఆయుధాల అవసరం కానీ ఉండదు. అందువలన తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, స్థాపన తప్పకుండా జరిగే తీరాలి. ఎవరు ఎంత పురుషార్థం చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తున్నారు. ఈ కామ ఖడ్గమును ఉపయోగించకండి. కామమును చేయిస్తే జగజ్జీతులుగా అవుతారని భగవంతుడు అంటున్నారు. చివర్లో కొందరికి బాణం తప్పకుండా తగులుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, సమయం చాలా విలువైనది. ఇప్పుడే పురుషార్థము చేసి పూర్తిగా తండ్రికి బలిహారం అవ్వాలి. దైవీ గుణాలు ధారణ చేయాలి. ఎలాంటి పొరపాట్లు చేయరాదు. ఒక్క తండ్రి మతము అనుసారం నడుచుకోవాలి. రెండవది, లక్ష్యమును ఉద్దేశాన్ని ఎదురుగా ఉంచుకొని చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆత్మను సతోప్రధానంగా పవిత్రంగా చేసుకునేందుకు శ్రమించాలి. ఆంతరికంలో ఉన్న మచ్చలను, మలినాలను పరిశీలించి తొలగించి వేయాలి. వరదానము, బ్రాహ్మణ జీవితంలో ప్రతి సెకండు సుఖమయ స్థితిని అనుభవం చేసే సంపూర్ణ పవిత్ర ఆత్మా భవ. పవిత్రతనే సుఖశాంతుల జనని అని అంటారు. ఏ ప్రకారమైన అపవిత్రత అయినా దుఃఖము అశాంతిని అనుభవం చేయిస్తుంది. బ్రాహ్మణ జీవితం అనగా ప్రతి సెకండ్ సుఖమయ స్థితిలో ఉండేవారు. దుఃఖపడే దృశ్యాలు ఉన్నా కూడా ఎక్కడ పవిత్రతా శక్తి ఉంటుందో అక్కడ దుఃఖం అనుభవం అవ్వదు. పవిత్ర ఆత్మలు మాస్టర్ సుఖకర్తగా అయ్యి దుఃఖాన్ని ఆత్మిక సుఖం యొక్క వాయుమండలంలోకి పరివర్తన చేసేస్తారు. స్లోగన్: సాధనాలను ప్రయోగం చేస్తూ సాధనను పెంచుకోవడమే బేహద్ వైరాగ్య వృత్తి. ఓం శాంతి.